చాలా ఏండ్లుగా ప్రజలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. బైపాస్ లేక టౌన్లోనే వెహికల్స్ అన్ని తిరుగుతూ చాలా యాక్సిడెంట్లు జరగడం కూడా జరిగింది. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నివేదికలు పంపించిన తర్వాత మోడీ గారు కూడా దాన్ని ఆమోదించి మనకి నేషనల్ హైవే బైపాస్ రోడ్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా అక్కడ ఆమోదించిన తర్వాత కూడా మనకు సంబంధించిన ఒక అధికారి, నేషనల్ హైవేకి సంబంధించిన ఒక అధికారి ఆంధ్ర వాడు ఉండేవాడు. ఆయన అనంతపురం జిల్లాకు సంబంధించిన వ్యక్తి, గిరిధర్ అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారి పూర్తి స్థాయిలో మనకి సహకారం ఇచ్చి ఆ విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఆయన లేకపోతే ఇంకా డిలే అయ్యే పరిస్థితి వస్తూ ఉండేమో. మనం కూడా మన మూర్తిని పంపించి అక్కడ ఉన్నటువంటి గిరిధర్ గారికి ఫోన్ చేసి మాట్లాడి, సార్ ఏదే విధంగానైనా మీరు సహకరించాలా, ఎందుకంటే మీరు ఆంధ్ర వాళ్ళు కాబట్టి మీరు ఎంతో సహకరించాలని చెప్పిన తర్వాత ఆయన కూడా సహకరించడం జరిగింది. దాదాపుగా 2-3 సార్లు పైనే మన మూర్తి గారిని పంపించి ఫైల్ ఎక్కడుందో కదిలిచ్చి ఢిల్లీ లెవెల్లో ఆ ఫైల్ని కూడా గిరిధర్ గారి టేబుల్ మీద వచ్చేట్లు చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన మనకి శాంక్షన్ చేసి డబ్బు కూడా రిలీజ్ చేసే పరిస్థితి కూడా చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఏమున్నా కూడా ఆయన్ని మర్చిపోయే పరిస్థితి లేదు. ఆయన చేసిన సహకారం చాలా ఉంది కాబట్టి ఆయన ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా బైపాస్ రోడ్ శాంక్షన్ అయ్యి టెండర్ పిలిచిన తర్వాత కాంట్రాక్ట్ ఎవరు కూడా ముందుకు రాలే. దాదాపుగా 3 సార్లు టెండర్లు పిలిచినా కూడా ఎవరు రాకపోతే మన మూర్తి గారే ఒక కాంట్రాక్ట్ని వెతుక్కొని చంద్రశేఖర్ రెడ్డి గారిని ఆయన నా దగ్గర పిలుచుకొచ్చి మాట్లాడి ఏదున్నా కూడా ధైర్యంగా పనిచేయండి.
నా పేరు ఖాద్రి అండి. నేను ఇక్కడ సీనియర్ ఇంజనీర్ పని వర్క్ చేస్తున్నాను.
ఎక్కడ ప్లేస్ ఏం జరుగుతుంది, ఏం దీని గురించి వివరించండి.
ఇది మన ఇది కేవీబీఆర్ కాలనీ కదండి. ఇదంతా రోడ్ వర్క్ నడుస్తుంది. కింద లేయర్ వేస్తున్నాం అనమాట, ఎంబాక్మెంట్ లేయర్ అంటారు దీన్ని. పైన రోడ్ వచ్చేసి మనకి 10 మీటర్లు బీటీ వస్తుంది. రెండు పక్కల అటు 1 మీటర్ ఇటు 1 మీటర్ షోల్డర్ వస్తుంది. ఇది వచ్చేసి దీని అగ్రిమెంట్ పీరియడ్ మనకి 24 మంత్స్ ఇచ్చారు. 24 మంత్స్లో కంప్లీట్ అయిపోద్ది రోడ్ అనేది పూర్తిగా, 7 కిలోమీటర్లు మొత్తం.
ఎన్ని ఫీట్ రోడ్ ఇది?
ఎన్ని ఫీట్లు అండి? ఇప్పుడు 30 ఫీట్లు 10 మీటర్లు అనమాట. 10 మీటర్లు బీటీ రోడ్ వస్తుంది. ఇటు సైడ్ ఒక 3 ఫీట్లు మన shoulder వస్తుంది, బెర్మ్ అంటారు మనం. అటు సైడ్ ఒక 3 ఫీట్లు 1 మీటర్, మొత్తం ఓవరాల్ కలిపి పైన 12 మీటర్లు ఉంటుంది.
ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఎండ్ ఉంటుంది?
మనకి ఇప్పుడు ఇది ఇక్కడ ఈ ఆర్చ్ దగ్గర మన కాటన్ మిల్ ఉంది కదండి ఒకటి, ఆ మిల్లు నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా దీని మీదుగా వెళ్ళి మన అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర ఎండ్ అవుతుంది. స్టార్టింగ్ అది ఎండింగ్ పాయింట్ అది.
మొత్తం ఎన్ని కిలోమీటర్ డిస్టెన్స్?
7.3 అండి కిలోమీటర్లు.
మొత్తం ఎంత బడ్జెట్ ఇది?
ఇది దీని బడ్జెట్ 100 crores అండి ప్యాకేజ్.
100 crores. అంటే మామూలుగా ఏ కంపెనీ తీసుకుంది ఇది బడ్జెట్?
ఇది మాది ఎంసీఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అండి. సాధ్యమైనంత మాకు తొందర చేసేయాలని ఉంటుందండి. మేము ఇప్పుడు మాకు ఇచ్చిన అగ్రిమెంట్ పీరియడ్ 24 months, 24 మంత్స్లో కంప్లీట్ చేసేసుకుని వెళ్ళిపోదాం మేము. ఎక్స్పెక్టేషన్ అంటే 26 ఫిబ్రవరి అండి.
26.
ఫిబ్రవరి.
2 ఇయర్స్ అని 2 ఇయర్స్.
2 ఇయర్స్ మాకు 2 years time, 2 years complete చేసేసుకొని ఇచ్చేసేయాలి మేము.
ఏది ఆశించే పరిస్థితి లేదని చెప్పిన తర్వాత కూడా ఆయన ధైర్యంగా టెండర్ వేసి ఆ టెండర్ ద్వారా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆయనే అధిగమించిన అని చెప్పి, ఎందుకంటే అధికారులు సహకరించినారు, ఇక్కడ రైతులు సహకరించారు, కొద్ది కొద్దిగా ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగిపోయినాయి. ఏదున్నా కూడా నేషనల్ హైవే సర్వే చేసినాక ఎవరికి కూడా దాని మీద అథారిటీ ఉండదు. ఏదున్నా వాళ్ళు సర్వే ప్రకారంగా చేసిన తర్వాత చాలామంది నా మీద ఎన్నో రకాలుగా అభాండాలు వేయడం కూడా జరిగింది. ఏదున్నా దాని గురించి ఆలోచన చేయలేము మేము ఎప్పుడు కూడా. మనకి బైపాస్ రోడ్ కావాల్సిందే, ఏదున్నా కూడా కాంట్రాక్ట్ ద్వారా త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందియాలని చెప్పేసి ఒక ఆలోచన. ఎందుకంటే ఆ టౌన్లో చాలా యాక్సిడెంట్లు అయినాయి. ఆ యాక్సిడెంట్లు దృష్టిలో పెట్టుకొని చాలా పట్టుదలతోన పనిచేయడం జరిగింది. ఇక్కడ అధికారులు కూడా ప్రెజర్ పెట్టి దాన్ని మన ప్రభుత్వానికి పంపించే వరకు కూడా వదిలిన పరిస్థితి కాదు ఇది. ఏదున్నా గతంలో ఆదోనికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా మనందరూ తెలుసు, ల్యాండ్ ఎక్వైర్ చేసి దాని ద్వారా కూడా మన స్టేట్ హైవే బైపాస్ చేద్దామని అనుకోవడం జరిగింది. అంతలోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నివేదికలు పంపించిన తర్వాత మోడీ గారు కూడా ఆ విషయాన్ని పరిశీలించి ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయడం జరిగిన పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనందరి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా కాంట్రాక్ట్ ఇంపార్టెంట్, ఏది చేసినా కూడా కాంట్రాక్ట్ లేనిదే ఈ స్థాయిలో బైపాస్ రోడ్ త్వరితగతిన పూర్తి కాదు. దాదాపుగా 24 జనవరిలో మనం స్టార్ట్ చేస్తే ఈ ఎండింగ్ అంతా ఇచ్చినాడు. ఇంకా 6 నెలల ముందే ఇచ్చేవాడు. కొన్ని ఆటంకాల వల్ల లేట్ అయిపోయిన పరిస్థితి కూడా ఉన్నా బాగా కష్టపడి పట్టుదలతో ఆ కాంట్రాక్ట్ పనిచేసి ప్రజలకు అందించిన ఘనత ఆయన ఉంది కాబట్టి ఆయన కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. చంద్రశేఖర్ గారు కూడా ఏదైనా చేయాలంటే చేసే సత్తా ఉండాలి. గతంలో కూడా రాజశేఖర్ గారు ఉన్నప్పుడు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ బైపాస్ చేశాం. మళ్ళీ మధ్యలోన రాజశేఖర్ చనిపోయిన తర్వాత కూడా మిగతా బిట్ ఈ బిట్టును చేసేదానికి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా చేయలేని పరిస్థితి మనం అంతా చూసాం. ఏదున్నా భగవంతుని ఆశీర్వాదంతో, ప్రజల సహకారంతో 2014లో నేను గెలిచినా కూడా ఎలాంటి ప్రభుత్వ సహకారం లేకపోతే నేనేం చేయలేకపోయినా. మళ్ళీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఆయన దృష్టికి తీసుకుపోయిన తర్వాత ఆయన కూడా సహకరించి ఈ స్థాయికి తీసుకొచ్చిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కలిస్తేనే ఏదన్నా కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసుకోగలుగుతామని చెప్పేసి అనుబంధం ఉండాలి ఇద్దరికి, అనుకూలంగా ఉండాలి ఇద్దరికి. అప్పుడే ఏదైనా కానీ త్వరితగతిన వాళ్ళు శాంక్షన్ చేస్తారు, మనం కూడా త్వరగా చేసుకోగలుగుతాం. ఆ విధంగా ఈరోజు ఈ బైపాస్ని మనము ప్రజలకు అందించడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఆ ఘనత వైఎస్ఆర్సిపి పార్టీది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా చెప్పుకునే విషయంలో మేము సంతోషిస్తా ఉన్నామని చెప్పేసి కూడా మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా చాలా మంది పనిచేస్తా ఉన్నప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఏదైనా పొరపాట్లు జరిగితే అదేం పూర్తి స్థాయిలో జరిగే పనులు కూడా కాదు. దాని గురించి కూడా రాద్ధాంతం చేసిన పరిస్థితి మనం చూసాం. ఇది లేచిపోతా ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన పని కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంట్రాక్ట్ కూడా జాగ్రత్తగా పనిచేస్తేనే బిల్లులు వచ్చేది, లేకపోతే వచ్చే పరిస్థితి లేదు. ఏ చిన్న ఆటంకం జరిగినా కూడా బిల్లులు నిలబడిపోయే పరిస్థితి వస్తుంది. అవి తెలుసో తెలియకో చాలా మంది కంప్లైంట్లు ఇచ్చే పరిస్థితి కూడా చేశారు. దాని మీద మేము కూడా విచారించాం. ఎక్కడో కొద్దిగా ఇంకా పూర్తి కాని స్థాయిలో దాన్ని చూపించి ఇది ఇట్లుంది అది అట్లుంది అని చెప్పేసి ఎన్నో విధాలుగా కాంట్రాక్ట్ మీద నిందలు మోపే పరిస్థితులు చేయడం జరిగిన పరిస్థితులు మనం చూసాం. ఏదున్నా కాంట్రాక్టర్ ఆయన మంచి కాంట్రాక్టరే కాబట్టి, సెంట్రల్ గవర్నమెంట్ వర్క్లే చేస్తూ ఉంటాడు కాబట్టి, పెద్ద కాంట్రాక్టర్ కాబట్టి ఆయన ఏ విధంగా కూడా తప్పు చేసే పరిస్థితి ఉంటుందని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇంత త్వరితగతిని ఇచ్చినా అంటే కూడా సంతోషపడాల. ఈ ప్రెజర్కి, ఇక్కడ ఉండే ఆటంకాలకి ఆయన ఎలాంటి బెణుకు లేకోకుండా ఆయన పూర్తి స్థాయిలో ఈ రోజు ప్రజలకి ఈ బైపాస్ రోడ్ అందించడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా స్టార్ట్ చేసింది మనమే ఆ రోజు. ఆ రోజు తర్వాత కూడా ఈ రోజు కూడా మనం వచ్చి బైపాస్ చూసి సంతోషపడతామనేది మనమే అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం, ఎందుకంటే మన బైపాస్ మనము ఈరోజు ఇక్కడికి వచ్చి సందర్శించి మీడియా ద్వారా కూడా ప్రజలు తెలియజేస్తూ ఈరోజు మనము ముందు పోతా ఉన్నాం. ఏదన్నా డిపార్ట్మెంట్ చెప్తాను, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తా ఉన్నాం, చాలా మందికి తెలియపోయినా కూడా ఇక హెవీ వెహికల్స్ అంతా కూడా బైపాస్ లో పోయే విధంగా కూడా మీరు కొద్దిగా ట్రాఫిక్ పాటించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా దీని నుంచి అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఇట్లా రాయచూరు వాళ్ళకు రాయచూరు నుంచి వచ్చినా, ఇట్లా మంత్రాలయం నుంచి వచ్చినా, ఇట్లా హాస్పిటల్ నుంచి వచ్చినా కూడా ఎలాంటి సమస్య లేకోకుండా, ఎలాంటి ట్రాఫిక్ సమస్య టౌన్లో లేకోకుండా, ఏ విధంగా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈరోజు మనకి ఈ బైపాస్ ఉపయోగపడుతుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. చూసినాం ఆదోన్లో ఎన్ని యాక్సిడెంట్లు జరిగినాయని కూడా మనకు తెలుసు. ఏదన్నా అలాంటి సమస్యలు ఇక ఉండబోవని చెప్పేసి నేను అనుకోవడం జరుగుతూ ఉంది. ఏదన్నా ట్రాఫిక్ డైవర్షన్ వల్ల కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి, ట్రాఫిక్ సమస్య తగ్గిపోతుందని చెప్పేసి నేను తెలియజేస్తాను ప్రజలందరూ కూడా. ఏదన్నా మీ అందరి సహకారమే, ఈరోజు రైతుల సహకారం అయితేనేమి, ప్రజల సహకారం అయితేనేమి, అందరి సపోర్ట్తోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా కాంట్రాక్ట్ పూర్తి చేసి మనకు అందించినందుకు కూడా ప్రత్యేకంగా నేను ఆయనకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. రైతులు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎంతో మంది ఎన్ని రకాలుగా ఏం మాట్లాడినా కూడా మేమేమి వాళ్ళ గురించి ఎప్పుడు కూడా చెడుగా అనుకోలేదని చెప్పేసి కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ప్రజల కోసం మేము ఏదైనా చేసేదానికి అందరూ సహకరిస్తే తప్ప జరిగే పని కాదు ఇవి. ఎందుకంటే ఇంపార్టెంట్ ప్రజలే మనకి, మన డెవలప్మెంట్. ఎందుకంటే బైపాస్ రోడ్ అయిందంటే డెవలప్మెంట్ ఎంతో జరుగుతుంది. దీని తర్వాత మెడికల్ కాలేజ్ కూడా జరిగింది కాబట్టి మెడికల్ కాలేజ్ ద్వారా కూడా డెవలప్మెంట్లో భాగంగా దూసుకుపోతా అని చెప్పేసి ఆదోని నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ డెవలప్మెంట్లో ఎవరు అడ్డపడినా కూడా ముందుకు సాగే పరిస్థితి ఉండదు. ఏదన్నా ఆదోని అంటే ఎట్లుందంటే ఎవరైనా వచ్చినా ఎవరైనా చూసినా కూడా ఏం డెవలప్మెంట్ లేదు, ఆదోని ఎట్లుంది అట్లే ఉందని చెప్పేసి అనుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితి లేకుండా భగవంతుని ఆశీర్వాదం, ప్రజల సహకారంతో ఈరోజు మనం ఈ స్థాయికి ఆదోని తీసుకొచ్చామంటే కూడా సంతోషపడతా ఉన్నాం. ఏదన్నా ఎవరు ఎప్పుడు చేయలేని పనులు మనం చేసాం. బైపాస్ రోడ్ తెచ్చాం, మెడికల్ కాలేజ్ తెచ్చాం, డిగ్రీ కాలేజ్ తెచ్చాం, రామ్జైలా డెవలప్మెంట్ చేసాం, ఉర్దూ కాలేజ్ తెచ్చాం, రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చాం, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చినాం. ఆ ఆరేకల్లో అన్ని రకాలుగా పాలిటెక్నిక్ కాలేజ్ కూడా పూర్తి స్థాయిలో బిల్డింగ్ అందించి వాళ్ళకి అక్కడ సహకారం ఇవ్వడం జరిగింది. ఇంకా అన్ని చోట్ల మనం ఉన్నంత వరకు కూడా 19 నుంచి 2004 నుంచి 9 వరకు రాజశేఖర గారి హయాంలో అయితేనేమి, 2019 నుంచి 24 వరకు కూడా ఎంత అయితే చేయగలిగినామో అంత చేయగలిగినామని చెప్పేసి ప్రతి వారితో కలవడం జరిగింది. ప్రతి వారికి అందుబాటులో ఉంటూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఏ రిలీఫ్ ఫండ్ అయినా కూడా పేదలకి ఇబ్బంది ఉందంటే తీసుకొచ్చి ఇచ్చిన పరిస్థితి కూడా ఎంతో సహకరించినటువంటి ఈ మా ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా మనమంతా కూడా కృతజ్ఞతగా ఉండాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఆయన చేసిన కార్యక్రమాలు జనానికి కనబడతా ఉన్నాయి. ఈరోజు ఏదున్నా కూడా డెవలప్మెంట్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి అనే పరిస్థితిలో లేదు. ఆదోని వరకు చూస్తే చాలా డెవలప్మెంట్ అయింది. అదే కాకుండా నాడు నేడు కింద స్కూళ్ళు అయితేనేమి, నాడు నేడు కింద హాస్పిటల్స్ అయితేనేమి, హార్బర్లు అయితేనేమి, పోర్ట్లు అయితేనేమి, ఎన్నో రకాలుగా డెవలప్మెంట్లో భాగంగానే అన్ని రకాలుగా ఆయన చేస్తూ ఈ ప్రభుత్వాన్ని పరిపాలించిన పరిస్థితి. ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ ఏదేదైతే హామీలు ఇచ్చినాడో హామీలన్నీ కూడా నెరవేర్చుకొని ఆయన మళ్ళా అన్ని విధాలుగా ప్రజల మన్నన పొందిన విషయం కూడా ఉంది. ఏం జరిగిందో తెలియదు కానీ ఆశపడినారు. ఏమున్నా సూపర్ 6 అనే లోపలే సిలిండర్ ఫ్రీ, బస్సు ఫ్రీ, 18 ఏళ్ళకే 18,000, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి, నిరుద్యోగ భృతి, అదే రైతులకి 20,000 రూపాయలు, ఇవన్నీ కూడా 50 ఏళ్ళకి పెన్షన్లు, ఇవన్నీ కూడా ఆ రోజుల్లో హామీలు ఇచ్చినారు కాబట్టి ప్రజలు ఆశపడి ఉండొచ్చు, కాదనలేము. ఏదున్నా కూడా, ఏది వచ్చినా కూడా, ఏది ఇచ్చినా కూడా ఎంతవరకు అయితే ఇవ్వగలుగుతామో అంత ఇస్తేనే ఏదైనా సాధ్యమవుతుంది. ఈ రోజు హామీలు ఇచ్చినారు, నెరవేర్చిన పరిస్థితి. ఏదున్నా కూడా ప్రజలకి ఈ పొద్దు అనుకోవడం జరుగుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే బాగుండని చెప్పేసి ఆ పరిస్థితి. దాదాపుగా 10,000 మందికి స్థలాలు కేటాయించినాం ఆ రోజుల్లో ఆదోనిలో. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపు 7,000 మందికి ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర అయితేనేమి, అక్కడ రాయలసీమ దగ్గర అయితేనేమి, రాయనగర్ దగ్గర అయితేనేమి, అన్నీ కూడా దాదాపుగా స్థలాలు కేటాయించి ఆ రోజుల్లోన ప్రజలకు అండగా నిలబడినటువంటి ప్రభుత్వాలు ఏదైనా ఉన్నా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రోజు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి మన ప్రభుత్వం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏదన్నా ఈ విధంగా ప్రజలు ఆలోచించుకోవాలి. ఈ విషయంలో కూడా ఏదున్నా కూడా ఎంతైతే చేయగలిగినాడో ఈ 5 ఏళ్లలో పరిపాలన అంత చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొక 5 ఏళ్ళ అవకాశం వచ్చిందంటే ఖచ్చితంగా ఆంధ్రాని ఒక రూపురేఖలు మార్చే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి సత్తా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఈ కూటమి వాళ్ళు ఎంతసేపు ఉన్నా ప్రజల్ని ఏదైతే నమ్ముతారో చెప్పగలిగినారు, కానీ ఏదైతే హామీలు ఇచ్చినారో నెరవేర్చిన పరిస్థితిలో ఉన్నా ఈరోజు ఎంతసేపు ఉన్న అమరావతిని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి 2 లక్షల కోట్లు అప్పు చేసి, గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా దాదాపుగా 3 లక్షల కోట్లు, 3,20,000 కోట్లు అప్పు చేస్తే, 2,60,000 కోట్లు ఆయన అప్పు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో 3,20,000 కోట్లు, 60,000 కోట్లు అప్పు చేసి దాదాపుగా 6 లక్షల రూపాయలు, 6 లక్షల కోట్లు అప్పు చేస్తే 14 లక్షల కోట్లు అప్పు చేసినా అని చెప్పేసి ఆ రోజు చెప్పిన పరిస్థితి.
అవన్నీ కూడా రుజువు కాలే. ఏదున్నా అబద్ధాలతో అధికారంలోకి వచ్చేదానికి ఎన్నో ప్రయత్నాలు చేసి అధికారంలోకి వచ్చారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అన్ని రకాలుగా ప్రజలు మభ్యపెట్టి అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు ఆ కూటమిలో ఉన్న వాళ్ళు పవన్ కళ్యాణ్ ఎక్కడికి పోయినారో తెలియదు. ఏ విధంగా ఈ రోజు ఇన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే మాట్లాడలేని పరిస్థితి ఉన్న ఆ రోజు ఏమో ప్రగల్భాలు పలికినారో పరిస్థితి చూస్తా ఉన్నాం. ఏ ఆడవాళ్ళకి కూడా అన్యాయం చేస్తే సహించేది లేదన్న వాళ్ళు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు కూడా ఇష్టానుసారంగా మాట్లాడినవాడు. అదే కాకుండా ఏదైతే ఈరోజు జరుగుతూ ఉన్నాయో ఆ హత్యలు కానీ అత్యాచారాలు కానీ జరుగుతూ ఉంటే ఇప్పుడు స్పందన లేకపోవడము, ఎంతసేపు ఉన్న ఫ్లైట్లలోనే కాలయాపన చేయడము, ఏదున్నా ప్రభుత్వ సొమ్ముని ఖజానా ఖాళీ చేసే పరిస్థితిలో ఉండడము, అమరావతిని చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో 2 లక్షల పైన కోట్లు అప్పు తేవడము, మళ్ళీ ఇదే కాలేజ్ మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే 5 కంప్లీట్ అయినా అవి స్టార్ట్ అయినా మళ్ళా 2 కాలేజీలు కంప్లీట్ అయినా ఏమంటారు చంద్రబాబు నాయుడు ఒక్క కాలేజ్ కూడా ఇటుకబడలేని పరిస్థితి మాట్లాడిన పరిస్థితి కూడా మనం చూసాం. ఇంత అన్యాయంగా ప్రజలు చూస్తా ఉన్నారు అనే పరిస్థితి లేకోకుండా కూడా ఆ విధంగా చంద్రబాబు నాయుడు మాట్లాడే మాటలు విన్నామంటే ఇంకా ప్రజలు ఎంత అమాయకులుగా ఉంటారో అని ఆయన ఆలోచన చేస్తారని కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు అందిస్తే బాగుంటారని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రైతులకి ఉచితంగా కరెంట్ ఇచ్చినా, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినా, ఆరోగ్యశ్రీ ఇచ్చినా, అది కింద స్థాయి నుంచి అమ్మఒడి తీసుకొచ్చినా, 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీకి ఒక కార్డు ద్వారా ప్రజలకి ఆరోగ్యపరంగా అందించిన, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన, మెడికల్ కాలేజ్ కూడా విద్యకి వైద్యకి సంబంధించినటువంటి ఆరోగ్యపరంగా కానీ పేదలు చదువుకునే విషయంలో కానీ ఒక ఆలోచించి 17 కాలేజీలు తీసుకొస్తే 5,000 కోట్లు ఖర్చు పెట్టేదానికి కూడా చంద్రబాబు నాయుడు పనిచేయలేదంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఉండదు అని చెప్పేసి కూడా ఈరోజు రైతుల పరంగా ఆలోచన చేస్తే కూడా గిట్టుబాటు ధర లేకోకుండా ఏ విధంగా కూడా రైతులు నష్టపోవడం జరిగిన పరిస్థితి ఉందని కూడా నేను చెప్పగలుగుతా ఉన్నాను. ఏదున్నా ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తా ఉంది కాబట్టి ఏదున్నా కూడా ప్రజలు ఆలోచించుకునే పరిస్థితి ఎంతైనా ఉండాలా. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతాడో, రాష్ట్రాన్ని ఏ స్థాయిలో కూర్చోబెట్టాలని కూడా ఆలోచన చేసుకునే పరిస్థితి ఉండాలి. కానీ ఏదున్నా ఏమి ఇచ్చినా కూడా ఎన్ని విధాలుగా హామీలు ఇచ్చినా కూడా అవి మనకే ఇబ్బందికరంగా ఉంటాయని చెప్పేసి కూడా ఆలోచన చేసుకోవాలి. విద్యకి వైద్యకి మాత్రమే ఖచ్చితంగా ఇచ్చే విధంగా కూడా ఉండాలి. అన్ని హామీలు ఇస్తే కూడా ప్రజలు అన్ని విధాలుగా వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు. కానీ మిగతా పీపుల్ అంతా కూడా బాధపడి వస్తుంది. ఎందుకంటే పనులకి పని మనుషులు దొరికే పరిస్థితి లేదు. ఏదన్నా పనులు చేసుకోవాలంటే కూడా ఇబ్బంది పరిస్థితి కూడా చాలా మంది కూడా రైతుల పరంగా కానీ వ్యాపారంతా ఆలోచన చేస్తే చాలా మంది పని మనుషులు దొరకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి కూడా ఆలోచిస్తా ఉన్న విషయం కూడా మనం చూస్తూ ఉంటాం. ఏదున్నా ఎట్టకేలకు మనము బైపాస్ రోడ్డు ప్రజలకు అందిస్తాము. అది వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఒక గుర్తు అని చెప్పేసి కూడా నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏదున్నా ట్రాఫిక్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఏది కూడా దీన్ని ఇంకా వచ్చి కొత్తగా మనము ఏదున్నా కూడా వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఇప్పుడు ఉండే వాళ్ళంతా కూడా ఏం చేయాలంటే మామూలుగా శిలాఫలకాలు వేసుకోవాల్సి ఉందే తప్పితే మా హయాంలో ఓపెన్ అయిందని చెప్పేసి అంతే తప్పితే ఏం లే. నేను మనకేదో ఆ రోజుల్లోనే మనం ఓపెన్ చేసినప్పుడు కూడా మనకు కూడా ఆ రోజుల్లో మనకు శిలాఫలకం అడగలే. మనమేం ఏదున్నా కూడా పని కావాలి, త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి కాంట్రాక్ట్తో చెప్పినాము. ఏది ఆశించే పరిస్థితి లేదు, నువ్వు ధైర్యంగా పని చేయని చెప్పేసి ఆ మాట కూడా చెప్పినాం. అన్ని రకాలుగా ఆ రోజుల్లో అధికారం కోల్పోయిన తర్వాత దాదాపుగా 6 నెలలు ఆగిపోయింది పని. ఆ పరిస్థితి అందరికీ తెలుసు. ఎందుకు ఆగిందని కూడా ప్రజలకు తెలుసు. ఇవన్నీ నేను చెప్పే పని ఏం లే. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనం బైపాస్ ప్రజలకు అందిస్తాము, మా మాట నిలబెట్టుకోదామని చెప్పేసి ప్రజలకి నేను తెలియజేస్తూ మరోసారి రైతులకి, కాంట్రాక్టర్కి, జగన్మోహన్ రెడ్డి గారి, మోడీ గారికి అందరికి కూడా ప్రత్యేకంగా మన తరపున, మన ఆదోని తరపున ప్రజలకు ఇది అంకితం ఇస్తా ఉన్నాము. ప్రజలకి మా ప్రజల తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నామని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా మీడియా అయితేనేమి, మా పార్టీ కార్యకర్తల నాయకులు అయితేనేమి, ఎమ్మెల్సీ గారు అయితేనేమి, మా మహిళా సోదరుమణులు అయితేనేమి, అందరూ అభిమానులు కూడా ఇక్కడ వచ్చి దీంట్లో పాలు పంచుకున్నారు కూడా. ముఖ్యంగా మీడియా లేనిది ఎవరికి ఏది కూడా విషయాలు తెలిసే పరిస్థితి లేదు. ఏదన్నా మీ సహకారం ఉండాలని చెప్పేసి, ఎందుకంటే మంచి సహకారం ఇవ్వండి. ఏదున్నా కూడా మీ అందరు కూడా ఎలాంటి ఆటంకాలు అనేది కూడా ఆలోచించుకోవద్దండి. ఏదున్నా మీరు చేసేది 10 మందికి ఉపయోగపడుతుంది కాబట్టి, 10 మందికి తెలియజేస్తారు కాబట్టి మీకు ప్రత్యేకంగా మీకు కూడా నా తరపున, మా పార్టీ తరపున, అందరి తరపున ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై జగన్, జై జగన్.
రమేష్ దగ్గర నుంచి వచ్చేది అక్కడ అది ఇటు వస్తాయి, డైవర్ట్ అవుతాయి ఆ నుంచి. అది డిమార్ట్ దగ్గర నుంచి ఇట్లా వస్తాయి కదా,
టౌన్లో వచ్చే వాళ్ళు అట్లా ఎంటర్ అయిపోవాలి టౌన్లో.
అంటే ఇట్లా డైవర్ట్ అవుతుంది.
అవునండి,
ఇవన్నీ అప్పుడు మన ల్యాండ్
పాత
ఇది 100 ఫీట్ రోడ్. అది ఇది ఇట్లా వస్తాయి అనమాట. ఇట్లా వస్తే ఈజీగా వాటిని టౌన్ నుంచి వచ్చి వెళ్ళిపోతారు. మరి ఇటు వరకు వచ్చే ఉండదు. అది అది కనపడేది.
అవునండి,
అది ఆ స్కూటర్ పోతాను చూడదు.
డిమార్ట్ పక్క నుంచి. అవునవును.
అది అందుకే కొంత అదొకటి చేస్తే పూర్తి. అదే నేను చెప్పిస్తా ఉండేది, ఇదైనా చేయమని కుటుంబం నేను ఇంకా కోటి రూపాయలు పెడితే అన్ని నుంచి 6 రోజులకి అయిపోతుంది.
పడినాం రెడ్డి, చాలా
ప్రాబ్లం ఏమంటే ఇప్పుడు ఏం చెప్తాడు కదా, ఇదేమంటే రాత్రిపూట ఇట్లా ఎవరన్నా రావాలన్నా బైపాస్ రోడ్డుకు రావాలన్నా కూడా లైటింగ్ లేదు ఇక్కడ.
ఏ ఆవు వచ్చినా ఎనుము వచ్చినా కనిపించలేదు రెడ్డి.
లైటింగ్ ఇంపార్టెంట్, అది కూడా చేయాలి అధికారులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే రెండు కాలనీలు ఉన్నాయి కదా, మామూలుగా ఇట్లా వచ్చేస్తారు ఇప్పుడు ఖచ్చితంగా ఇట్లా వచ్చేస్తారు.
ఇంకోటి రెడ్డి, పొలాలు ఉన్నాయి కదా, పశువులు గిసులు వస్తుంటాయి, నైట్ టైం కనిపించలేదు, మరి ఇబ్బంది పడుతున్నాం.
అదే అదే రమేష్ దగ్గర నుంచి వచ్చేది అక్కడ అది ఇట్లా వస్తాయి, డైవర్ట్ అవుతాయి ఆ నుంచి.
100 feet road,
అది డిమార్ట్ దగ్గర నుంచి ఇట్లా వస్తాయి కదా,
జీవి ఇప్పుడు టౌన్లో వచ్చే వాళ్ళు అట్లా ఎంటర్ అయిపోవాలి టౌన్లో. అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చినాడు.
అంటే ఇట్లా డైవర్ట్ అవుతుంది.
అవునండి,
ఇవన్నీ అప్పుడు మన ల్యాండ్
100 ఫీట్ రోడ్డు కాదు, 100 ఫీట్ రోడ్డు.
పాత
ఇది 100 ఫీట్ రోడ్. అది ఇది ఇట్లా వస్తాయి అనమాట. ఇట్లా వస్తే ఈజీగా వాటి టౌన్ నుంచి వచ్చి వెళ్ళిపోతారు, మరి ఇటు వరకు వచ్చే ఉండదు. అది అది కనపడలేదు.
అవునండి,
అది ఆ స్కూటర్ పోతాను చూడదు,
డీమార్ట్ పక్క నుంచి. అవునవును,
అది చాలా స్పీడ్గా పోతాయి వెహికల్స్ అన్నీ కూడా. అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా స్పీడ్ అయిపోతా ఉన్నాయి కాబట్టి ఇక్కడ చిన్నగా స్పీడ్ బ్రేకర్లు కూడా ఉండాలని చెప్పేసి ఊర్లో. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఎస్టేట్లు ఉన్నాయి కదా, ఆ శిల్ప సౌభాగ్య ఎస్టేట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా అంటే దిగేటప్పుడు కానీ ఫాస్ట్గా రాకోకుండా ఆడాడాడాడ ఏదైతే అవసరం ఉందో ఆడంతా కూడా ఈ ఎస్టేట్లు ఉండే చోటంతా కూడా చిన్న చిన్న మామూలుగా హైవేలు వేస్తారు చూడే, ఆ విధంగా స్పీడ్ బ్రేకర్లు వేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడే అయిపోయింది కాబట్టి చేస్తారేమో తెలీదు, అయినా మేము చూసాం కాబట్టి అది పరిశీలిస్తా ఉన్నాం కాబట్టి ఇక్కడ మామూలుగా స్పీడ్ బ్రేకర్లు వేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సర్వీస్ రోడ్ అవతల సర్వీస్ రోడ్ ఉంది, ఇది కూడా కొద్ది వరకు రైల్వే ట్రాక్ వరకు కూడా సర్వీస్ రోడ్ పోతుంది ఇది. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా రేపు రియల్ ఎస్టేట్లో వచ్చినా కూడా ఇట్లా డైవర్ట్ అయినా కూడా ఎలాంటి సమస్య లేకుండా ఉండాలంటే స్పీడ్ బ్రేకర్లు అవసరం అని చెప్పేసి కూడా నేను అధికారులు చెప్తా ఉన్నాను, కాంట్రాక్టర్ చెప్తా ఉన్నాను.
సెంట్రల్ గవర్నమెంట్ కాంపెన్సేషన్ వారు తగ్గట్టుగా ఇచ్చింది, నో ప్రాబ్లం దాంట్లో. ఎందుకంటే ఎన్ని అయితే ల్యాండ్ ఉన్న వాళ్ళకి ఎన్ని అయిందంటే దానికి తగ్గట్టుగా వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చింది. ఇక పట్టాలంటే ఆల్రెడీగా లేఅవుట్ అవుతుంది కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి పేమెంట్ ఇచ్చింది. ఏమి ఎవరికి ఇలాంటి ఇబ్బంది ఏం లే. ఎవరో ఒకరో ఇద్దరో చెప్పినా కూడా బిల్డింగ్లు కట్టిన వాళ్ళు ఉంటారు. చెప్పిన తర్వాత కూడా బిల్డింగ్లు కట్టి ఆటంకాలు కలిగించే వాళ్ళకి ఏం చేస్తాం? ఒక్క వాళ్ళు ప్రజలు చూడలే, ఎంతసేపు ఉన్నా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు ఆలోచించారు కానీ వాళ్ళు ఏమి ప్రజల కోసం ఆలోచించలే. అయినా అది ఆగదని చెప్పినా ఎట్టి పరిస్థితుల్లో ఆగే పరిస్థితి కాదని చెప్పి, ఏదో నాకు ల్యాండ్ అంటే 100 ఎకరాలు ఉన్నట్ల ఆ ల్యాండ్ నేను
నాది ఉన్నట్లు చూపించాను. నాకు ఎక్కడ ల్యాండ్ ఏం లే. వాస్తవంగా చెప్పాలంటే ల్యాండ్ అవసరం లే, నాకు లేదు. నాకు ఉండేదంతా ఆలూరు ఏరియాలో ఉంది, ఆలూరు రోడ్లో ఉంది. కానీ అది ఉండే అది కాలేజ్ కోసం తీసుకుంటే అది ఆ రోజు అది కాలేజ్ కాబట్టి అక్కడ ల్యాండ్ మిగిలిపోయింది. కానీ లేకపోతే నాకేమి ఆ సైడ్ కూడా ల్యాండ్ లేదని చెప్పి గట్టిగా చెప్తా అన్నాను. ఏదున్నా కూడా ఎవరికి నా ల్యాండ్ నా కోసం నేను స్వార్థ రాజకీయాలు చేయలే. నేను చెప్తే సర్వే చేయలే. సెంట్రల్ వచ్చి కలెక్టర్ గారు వచ్చి, జాయింట్ కలెక్టర్ గారు వచ్చి, ఆ రోజుల్లో రాళ్ళు కూడా అంటే సర్వే చేసే రాళ్ళు కూడా నేనే ఇచ్చిన 1 లక్ష రూపాయలు పెట్టి. సర్వేకి కావాలా అని ఎవరు మా ముందుకు రాకపోతే నేనే ఆ రోజు దాదాపుగా 5 లక్షలు ఖర్చు పెట్టి ఢిల్లీకి పంపించిన. అన్ని రకాలుగా ఏ రోజు ఆలోచన, ఎందుకంటే పని కావాలా, పని అయితేనే మనకి ప్రజలకి అందుబాటులో ఉంటుంది రోడ్డు అని చెప్పేసి ఉద్దేశంతో పనిచేసినాం. కానీ ఏ రోజు కూడా ఆశపడి ఏది చేయలే. మాకు క్రెడిట్ వస్తా అని చెప్పి మాకు క్రెడిట్ వచ్చేది కావాలని చెప్పేసి ఆలోచన చేసాం. మనం ఏదున్నా కూడా దేవుడి ఇచ్చిన తీర్పు నేనేం చేయలేను. కానీ మళ్ళీ ఎప్పుడైనా ప్రజలు తెలుసుకుంటారు, మంచిగా ఆలోచిస్తారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పేసి చెప్పగలుగుతున్నాను.
పాత మాస్టర్ ప్లాన్ కాదు, కొత్త మాస్టర్ ప్లాన్ చేయడం వల్ల లెంత్ పెరిగింది. అది పాత మాస్టర్ ప్లాన్ అయితే తక్కువ లెంత్.
అది స్టేట్, అది ఇది సెంట్రల్. నేను ఇంకో విషయం చెప్పేది ఏమంటే, ఇప్పుడు మన విట్టా రమేష్ దగ్గర నుంచి పోయే స్థలాన్ని కూడా మనం కొన్నాం కాబట్టి ఆ రోజుల్లో నేను అధికారులతో మాట్లాడినా, ఆర్అండ్బి వాళ్ళతో మాట్లాడినా, సార్ మీరు దాన్ని ఒక 50 లక్షలు చేస్తే మేము దాన్ని అక్కడి నుంచి అంటే ఇంత దూరం రాకోకుండా డైవర్ట్ అయ్యేటట్టు కూడా చెప్పినాం. ఆ రోజు మన గవర్నమెంట్ లేదు కాబట్టి ఏం మాట్లాడకపోతుంది. ఇప్పుడైనా ఉన్నవాళ్ళు ఆ బిట్టుని ఈ రోడ్లే కలిపినారంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఎందుకంటే ట్రాఫిక్ కూడా చాలా తగ్గిపోతుంది. అంత ఇక్కడికి వచ్చి పోయేదాకుంటే అట్లా వచ్చే వాళ్ళు వస్తారు, మళ్ళీ అక్కడి నుంచి అట్లా వెళ్ళిపోయే వాళ్ళు పోతారు. అన్ని రకాలుగా బాగుంటుంది. ఈ పని చేయమని చెప్పేసి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కోరుతా ఉన్నాను నేను. ఏదన్నా అదింత బిట్టు ఒక 50 రూపాయలు కోటి రూపాయల కంటే ఎక్కువ కాదు. 50 లక్షలు, సారీ, 50 లక్షలు కోటి రూపాయల కంటే ఎక్కువ కాదు. అది దాన్ని చేస్తే ఇంకా మనకి మంచి జరుగుతా అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. డెవలప్మెంట్ అవుతుంది. మనం అన్ని విధాలుగా రోడ్డు వేస్తే ట్రాఫిక్ సమస్య ఈటికి వచ్చి ఇంత దూరం వచ్చే పని అక్కడి నుంచి డైవర్ట్ అయిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే చాలా మంది వెతికే పని ఉండదు, ఇంకా డైరెక్ట్ గా వచ్చేసి ఇంక వెళ్ళిపోతారు, అట్లా వెళ్ళిపోతారు. ఒకవేళ మంత్రాలయం నుంచి వచ్చి, అంటే మంత్రాలయం నుంచి వచ్చి ఇటు నుంచి వచ్చి వెళ్ళిపోతారు లేండి కాదు. కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఊర్లో నుంచి పోవాలన్నా కూడా అట్ల నుంచి వెళ్ళిపోతే చాలా షార్ట్ కట్ అయిపోతుంది బైపాస్ రోడ్డు వచ్చేదానికి అనేది నేను చెప్తా. ఆ ఒక్క పని ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు చేయాలని చెప్పి నేను కోరుతాను.